Hi, welcome to ANR tutorials. 2024లో వచ్చిన మొట్టమొదటి నోటిఫికేషన్ యొక్క సెకండ్ స్టేజ్ రిజల్ట్ కూడా మనకి కొన్ని రోజుల క్రితమే వచ్చింది. సో దీనిపైన చాలా మందికి చాలా రకాల డౌట్లు ఉన్నాయి. అవన్నీ నేను కలెక్ట్ చేసుకున్నాను. ఎవరైతే మెసేజెస్ ద్వారా అడిగారో లేకపోతే కాల్ చేసి అడిగారో అవన్నిటిని నేను కలెక్ట్ చేసుకొని ఒక వీడియో రూపంలో మీకు అన్నిటికీ ఆన్సర్ అనేది ఇస్తున్నాను. సో దీంట్లో చాలా మందికి మీరు కట్ ఆఫ్ చూసుకున్నట్లయితే యూఆర్ లో 56 మార్క్స్ ఉన్నాయి, ఎస్సీకి 30, ఎస్టీకి 25, ఓబీసీకి 30, ఈడబ్ల్యూఎస్కి 40. మీరు ఇక్కడ ఒకటి గమనించినట్టయితే ఎస్సీ కేటగిరీకి ఎంత కట్ ఆఫ్ ఉందో ఓబీసీ కేటగిరీకి కూడా దాదాపు అంతే కట్ ఆఫ్ ఉంది. సో ఇది ఒక స్లైట్లీ మిరాకిల్ అనుకోవచ్చు. అదేవిధంగా మాక్సిమం ఇప్పటి వరకు వచ్చిన స్టేజ్ 1 రిజల్ట్ లో కానీ మిగతా రిజల్ట్ లో కానీ ఓబీసీ కంటే ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్ అనేది చాలా తక్కువగా ఉండేది, చాలా అంటే కొద్దిగానే తక్కువగా ఉండేది. కానీ ఈసారి ఇక్కడ ALP వచ్చేసి ఎక్కువ అయిపోయింది. సో because of పోస్టులు, అదేవిధంగా మనకి you're candidate ని ఎస్సీ క్యాండిడేట్ కి, ఎస్టీ క్యాండిడేట్ కి, ఓబీసీ క్యాండిడేట్ కి, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్ కి తేడా చూసుకున్నట్లయితే మార్క్స్ కూడా చాలా మాకు మనకి వేరియన్స్ అనేది కనబడుతుంది, అంటే డిస్టెన్స్ అనేది కనబడుతుంది మార్క్స్ మధ్య. సో వీటన్నిటికీ కొన్ని కారణాలు ఉన్నాయి, అవన్నీ అనేది ఇప్పుడు ఒకసారి మనం డిస్కస్ చేసుకుందాం. సో ఫస్ట్ కట్ ఆఫ్ అనేది ఎందుకు తక్కువగా ఉంది అంటే, సో పార్ట్ బి అనేది ఏదైతే ALP stage 2లో మనకి పార్ట్ బి పేపర్ అనేది టెక్నికల్ సిలబస్. సో ఈ టెక్నికల్ సిలబస్ అనేది చాలా మందికి అవగాహన లేకపోవడం వల్ల దాంట్లో చాలా మంది డిస్క్వాలిఫై అవ్వడం జరిగింది. సో మెయిన్ ప్రధానంగా కారణం అదే. అది ప్రధాన కారణం అయితే రెండవ కారణము ఏది మనకి ALP అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 1 కి ఒక సబ్జెక్ట్ అనేది ఎక్కువగా ఉంది మిగతా అన్నిటితో పోల్చుకుంటే. అన్నిటికీ common syllabus, general science, general awareness, అదేవిధంగా మ్యాథమెటిక్స్, రీజనింగ్, ఈ 4 సబ్జెక్టులు ప్రతి RRB exam కి కామన్. కాకపోతే ALPకి మాత్రం మీకు సపరేట్ గా ఒక స్టేజ్ 2లో ఒక సబ్జెక్ట్ అనేది ఎక్కువ యాడ్ అయింది, అదే basic science and engineering. So దీంట్లో జనరల్ సైన్స్ నుంచి 6 సబ్జెక్టులు ఉంటాయి, ఇంజనీరింగ్ సబ్జెక్ట్ నుంచి దాదాపు మనకి 7 సబ్జెక్టులు ఉంటాయి. మిగతా ఈ సేఫ్టీ ఇవన్నీ కలుపుకుంటే మనకి 15 నుంచి 16 సబ్జెక్టులు అవుతాయి మనకి. వీటి నుంచి మనకి 50 మార్కుల దాకా స్టేజ్ 2లో వస్తాయి మనకి పార్ట్ ఏలోనే. పార్ట్ బి అనేది వేరు, టెక్నికల్ సిలబస్ జస్ట్ అది క్వాలిఫైయింగ్ నేచర్. పార్ట్ ఏలో మనకి general science and engineering subject కూడా ఉంది కాబట్టి దాని మీద కూడా చాలా మందికి అవగాహన లేకపోవడం వల్ల స్కోర్ అనేది తగ్గింది. సో ఎవరైతే మనకి పార్ట్ బిలో ఫెయిల్ అవుతారో వాళ్ళ మార్క్స్ అనేది కన్సిడర్ చేయరు, ఓన్లీ క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే మార్క్స్ కన్సిడర్ చేస్తారు కాబట్టి కట్ ఆఫ్ అనేది ఈ విధంగా తక్కువ ఉంది. సో అదొకటి గుర్తుపెట్టుకోండి, కట్ ఆఫ్ ఎందుకు తక్కువ ఉందంటే కారణం ఇది. సో ఇప్పుడు second question, CBAT computer based aptitude test ఇప్పుడు ఎందుకు అంత కీలకం అంటే, ఎవరికైతే కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ లో సైకో టెస్ట్ లో ఎక్కువ మార్క్స్ వస్తాయో వాళ్ళకే ఎక్కువ ఛాన్సెస్ అనేది ఉంటాయి. అలాగని ఇప్పుడు వచ్చిన మార్క్స్ మీరు కన్సిడర్ చేయరా అంటే దీంట్లో 70% మార్క్స్ కన్సిడర్ చేస్తారు.
సపోజ్ కి మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే యూఆర్ కి 56 మార్కులు వచ్చినాయి, మనకి యూఆర్ కి 56 మార్కులు వచ్చినాయి. సో దీంట్లో 70% అంటే మనకి 39.20 మార్క్స్ అవుతాయి. అంటే మనకి యావరేజ్ గా 40 మార్క్స్ అనుకుందాం. సో ఇప్పుడు యూఆర్ లో 56 మార్క్స్ వచ్చిన వాళ్ళకి 70% అంటే 40 marks consideration. So next 30 marks అనేది ఇప్పుడు నెక్స్ట్ జరగబోయే సిబిఐటి సైకోమెట్రిక్ టెస్ట్ లో మనకి 30 మార్క్స్ క్యాలిక్యులేట్ చేస్తారు. దాంట్లో మాక్సిమం ఒకవేళ 21 22 వచ్చాయి అనుకోండి, మొత్తం మార్క్స్ ఎన్ని అవుతాయి? 61 వచ్చినాయి. సో ఎవరికైతే హైయెస్ట్ మార్క్స్ వస్తాయో ఈ దీని రెండింటిని కలుపుకోండి, ఈ సిబిటి 2 అదే విధంగా సైకో టెస్ట్ రెండింటిని కలిపి ఎవరికైతే హైయెస్ట్ మార్క్స్ వస్తాయో వాళ్ళకే జాబ్ రావడం జరుగుతుంది. సో ఇప్పుడు మీరు ఇక్కడ ఓపెన్ కేటగిరీ కావచ్చు, ఎస్సీ కేటగిరీ కావచ్చు, SC ST category, OBC, EWS, మీరు ఏ కేటగిరీ అయినా సరే మీకు ఒకవేళ గనక మార్క్స్ బార్డర్ మార్క్స్ వచ్చి మీరు పాస్ అయ్యి ఉంటే ఇప్పుడు సిబిటి 2లో సపోజ్ కి ఇక్కడ ఓబీసీలో 30 మార్కులు వచ్చినాయి. ఈ 30 మార్కులు వచ్చిన వ్యక్తికి కూడా జాబ్ రాదా అంటే వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఎప్పుడు మీరు సిబిఐటి లో మిగతా వాళ్ళకంటే ఎక్కువగా పర్ఫార్మెన్స్ ఇచ్చినప్పుడు. సో ఎవరికైతే ఇప్పుడు ఈ కట్ ఆఫ్ కంటే ఒక +5 to 10 marks మనకి ఎక్కువ వస్తున్నాయో వాళ్ళకి అత్యధిక ఛాన్సులు ఉంటాయి. అంటే మాక్సిమం 90% జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. మినిమం మీరు సైకోమెట్రిక్ టెస్ట్ లో 21 మార్క్స్ తెచ్చుకుంటే 30కి. సో ఎవరైతే దీనికంటే 5 to 10 marks ఎక్కువ తెచ్చుకుంటారో, ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న కట్ ఆఫ్ కంటే 5 నుంచి 10 మార్కులు ఎక్కువ తెచ్చుకుంటారో వాళ్ళకి 90% ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఇక 10 to 20 marks ఎక్కువ తెచ్చుకుంటారో వాళ్ళకి జస్ట్ సిబిఐటిలో క్వాలిఫై అయితే సరిపోతుంది, మాక్సిమం జాబ్ వచ్చినట్లే. సో ఇక్కడ చూపిస్తున్న దానికంటే 10 to 20 marks మీకు కనుక ఎక్కువ వచ్చి ఉంటే CBT 2లో మీరు సైకోమెట్రిక్ టెస్ట్ అనేది జస్ట్ క్వాలిఫై అయితే సరిపోతుంది, ఖచ్చితంగా మీకు జాబ్ వస్తుంది. ఇక ఫైనల్ కట్ ఆఫ్ ఎంత ఉండబోతుంది అనేది చాలా మంది అడిగిన క్వశ్చన్. దీనికి నేను ఇప్పుడు సమాధానం చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే ఒక్కొక్క కేటగిరీకి ఒక్కొక్క రకంగా ఉంటుంది. అదే విధంగా మీరు సిబిఐటి ఏ విధంగా వచ్చిందనే దానిపైన ఆధారపడి ఉంటుంది. అదే విధంగా ఇప్పుడు మీరు క్వాలిఫై అయిన 1:8% లో ఒక పోస్ట్ కి 8 మందిని తీసుకున్నారు, వీళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. సిబిటి 2లో ఇప్పుడు 30 మార్కులు వచ్చి ఉంటాయి ఇప్పుడు ఒకరికి బార్డర్ మీద పాస్ అయిన వాళ్ళకి. సో 30 మార్కులు వచ్చిన వాళ్ళు సపోజ్ కి 100 మంది ఉంటే 31 మార్కులు వచ్చిన వాళ్ళు 50 మందే ఉంటారు, 32 మార్కులు వచ్చిన వాళ్ళు 25 మందే ఉంటారు. ఆ విధంగా పెరుగుతున్నా కొద్ది ఆఖరికి 80 మార్కులు వచ్చిన వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ఉంటారు, 90 పైన వచ్చిన వాళ్ళు అసలు ఉండొచ్చు ఉండకపోవచ్చు. సో ఈ నెంబర్స్ మీద ఆధారపడి ఉంటాయి కాబట్టి ఇప్పుడే దీన్ని ప్రెడిక్షన్ చేయలేం. సో దీని గురించి మీరు ఆలోచించడం మానేసేయండి. ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళు ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటి అంటే సిబిఐటికి గట్టిగా ప్రిపేర్ అవ్వడమే, అంతే. అంతకంటే మీ చేతుల్లో ఏం లేదు ప్రస్తుతానికైతే. మీరు ఫస్ట్ మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు, CBT 2లో క్వాలిఫై అయ్యారు, ఓకే మీ నెంబర్ ఉంది, హ్యాపీ. సో నెక్స్ట్ మీరు ఏం చేయాలి, సైకో టెస్ట్ కి బాగా ప్రిపేర్ అవ్వాలి. మీ చేతిలో ఉన్నది అంతే. నేను సైకోమెట్రిక్ టెస్ట్ లో నాకు 22 వస్తే, చాలా మంది ఇదే క్వశ్చన్స్, 22 వస్తే ఓకేనా సార్, లేకపోతే 23 వస్తేనా ఓకేనా అంటే ప్రస్తుతానికి ఇప్పుడే చెప్పలేము. మీరు బెస్ట్ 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 పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి ప్రయత్నించండి. ఆ తర్వాత మనం ఒకసారి డిస్కస్ చేసుకుందాం. ఇక నెక్స్ట్ చాలా మందికి 2000 నోటిఫికేషన్ కట్ ఆఫ్ కూడా ఈ విధంగానే ఉండబోతుందా అంటే ఈ విధంగానే ఉండకపోవచ్చు, కొద్దిగా ఎక్కువ ఉండొచ్చు. ఎందుకంటే పోయినసారి 18,000 పోస్టులు ఉన్నాయి, ఈసారి 9,000 పోస్టులు ఉన్నాయి. అంతేగాని ఎక్కువ ఉంటుందంటే ఇంతకంటే బాగా ఎక్కువ ఉంటుందని కాదు. సో ఎవరైతే నేను ఆల్రెడీ మీకు గతంలో చెప్పాను, 2024 నోటిఫికేషన్ ALPకి అప్లై చేసుకున్నారు వాళ్ళు చాలా అదృష్టవంతులు, వాళ్ళకి ఈజీగా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. 8 నోటిఫికేషన్ లో ఈజీగా జాబ్ తెచ్చుకునేది ఏదన్నా ఉందా అంటే అది నేను ALP అనే చెప్పాను. ALPకి కట్ ఆఫ్ కూడా తక్కువగా ఉంటుందని చెప్పాను. కావాలంటే 6 మంత్స్ బ్యాక్ ఒక వీడియో చేశాను, 11 మంత్స్ బ్యాక్ ఒక వీడియో చేశాను, మన ప్లేలిస్ట్ లోని వీడియోస్ లోనే ఉంటాయి, చూసుకోండి. Because ఈ కారణం ఏంటి అంటే ALPకి ఫస్ట్ కేవలం 5,000 పోస్టులు మాత్రమే విడుదల చేశారు. సో పోస్టుల సంఖ్య చాలా తక్కువ ఉందని చెప్పేసి అప్లై చేసుకోవడం చాలా మంది ఆపేశారు, అంటే చేసుకోలేదు. సో తర్వాత వెంటనే 18,000 పోస్టులు పెంచేశారు. సో అదొక కారణం అయ్యి, అదొక కారణం పోస్ట్ ఈ ఏదైతే కట్ ఆఫ్ తక్కువ ఉండడానికి. రెండవ కారణం ఇందాక చెప్పాను కదా మీకు, పార్ట్ బి అనేది కొద్దిగా టఫ్ వచ్చింది. పార్ట్ బి మీద కాన్సన్ట్రేట్ చాలా మంది సరిగా చేయలేదు. అలాగనే పార్ట్ బి మీద కాదు, పార్ట్ ఏ కూడా చేయాలి. సో పార్ట్ ఏ మీద కూడా చేయలేదు. అంటే పార్ట్ ఏలో మ్యాథమెటిక్స్, రీజనింగ్ మీద చేశారు, కానీ బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనే సబ్జెక్ట్ ని మొత్తానికే వదిలేశారు, చాలా మంది వదిలేశారు నిజంగా చెప్పాలంటే. అలా వదిలేయడం వల్లనే కట్ ఆఫ్ ఇంత తగ్గింది. కానీ ఈసారి చాలా మంది జాగ్రత్త పడతారు. పోయినసారి ఫెయిల్యూర్ అనేది నెక్స్ట్ సక్సెస్ కి మనం ఒక స్టెప్ గా అనుకుంటాం కాబట్టి పోయినసారి ఏదైతే తప్పు చేశారో అవన్నీ ఈసారి చేయరని అనుకుంటున్నాను. సో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. Basic science and engineering, mathematics, reasoning parallel గా ఈ మూడు బాగా చదువుకుంటూ దీంతో పాటు పార్ట్ బి కూడా ఇప్పటి నుంచే స్లైడ్ గా ప్రిపేర్ అవడం స్టార్ట్ చేయండి. సో 2026లో జరగబోయే పరీక్షకి అనుసరించాల్సిన విధానం ఏంది అనేది మనము ఒక వీడియో అయితే పూర్తిగా చేసుకుందాం. ఎందుకంటే దీంట్లోనే కలిపేస్తే బాగా లెంత్ అవుతుంది. కాకపోతే మీకు ఒకటి చెప్పేది వినండి, mathematics, reasoning, basic science and engineering ఈ మూడు సబ్జెక్టులు చదువుకుంటూ రోజు ఒక 1 అవర్ పార్ట్ బికి, ఒకవేళ మీరు ఇంజనీరింగ్ క్యాండిడేట్ లో టెక్నికల్ సిలబస్ లో ఎలక్ట్రానిక్ అయితే ఎలక్ట్రానిక్ సబ్జెక్టు, ఎలక్ట్రికల్ అయితే ఎలక్ట్రికల్ సబ్జెక్టు, మిగతా ఏవి ఏ ట్రేడ్ ఉంటే ఆ ట్రేడ్ కి సంబంధించిన క్వశ్చన్ రోజుకు ఒక 1 అవర్ లేకపోతే 30 మినిట్స్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే మీకు ఎగ్జామ్ ఖచ్చితంగా 2026 లోనే ఉంటుంది. ఇప్పుడు ఉండదు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మనకి ఇప్పుడు NTPC CBT 1 graduation level CBT 1 జరగాలి, గ్రూప్ డి జరగాలి, మళ్ళీ గ్రాడ్యుయేషన్ లెవెల్ CBT 2 ఇవన్నీ జరిగి మీకు ALP exam వచ్చేప్పటికి ఖచ్చితంగా మనకి 2026 లో అయినా లేకపోతే 2025 ఎండింగ్ లో అయినా సరే, నవంబర్ లో అయినా సరే జరిగే అవకాశం ఉంటుంది యాజ్ పర్ సోర్సెస్ ప్రకారం. ఎందుకంటే 2024లో కూడా నవంబర్ లో CBT 1 examination అనేది జరిగింది. ఆ తర్వాత 2025 లో మనకి CBT 2 exam జరిగింది కాబట్టి మనకి ఇంత టైం ఉంది కాబట్టి ఈ విధంగా ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ వీడియోలో మనం అసలుకి మ్యాథమెటిక్స్, రీజనింగ్ ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి and basic science and engineering లో ఎటువంటి క్వశ్చన్స్ వస్తున్నాయి, అదేవిధంగా టెక్నికల్ సిలబస్ ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలో మనం తర్వాత తెలుసుకుందాం. All the best.